నిర్మల్లో నేను గెలిచిన పదిహేను రోజుల్లోపలనే జనవరిలో నిర్మల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అసైన్ భూముల విషయంలో, చెరువుల విషయంలో, కుంటల విషయంలో జరుగుతున్నటువంటి అక్రమాల విషయంలో, ముఖ్యంగా డీమార్ట్లో ఉన్నటువంటి రెండు వందల యాభై ఆరు సర్వే నంబర్ చెరాయి కింద ఉన్నటువంటి మరి నాలుగు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటల భూమిలో డీమార్ట్ కట్టినటువంటి అంశంలో నేను కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి ఆధారాలతో సహా నేను సబ్మిట్ చేసిన సంగతి మీకు తెలుసు. దాని తర్వాత రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి బిజినెస్కి వేయమని చెప్పేసి చెప్తే వారు ఎండార్స్ చేసిన సంగతి మీకు తెలుసు. దాని తర్వాత ఇక్కడ ఆర్డీఓ గారు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఒక తప్పుడు రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్టుని కూడా పారావైజ్ దాని మీద మేము కామెంట్ చేసి దాని మీద ఒక ఎక్స్ప్లెనేషన్తో సహా, ఆధారాలతో సహా ఇది ప్రభుత్వ భూమిగా రుజువులతో సహా మళ్ళీ మేము వారికి పంపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి మేము పంపించిన తర్వాత ఇప్పటి వరకు దాని మీద ఇంకా చర్యలు తీసుకోలేదు. దీని మీద ఈ నెలాఖరు లోపల నేను ముఖ్యమంత్రి గారికి బిజినెస్ కోసం పెట్టడమే కాకుండా అసెంబ్లీలో దీని మీద చర్చ చర్చించడమే కాకుండా న్యాయస్థానానికి కూడా వెళ్ళి దీనిని పూర్తిగా ప్రభుత్వం స్వాధీనం చేసుకునే విధంగా నేను పోరాటం చేస్తానని చెప్పి గతంలో మాట ఇచ్చాను. ఆ మాట కట్టుబడి ఉన్నాను. ఖచ్చితంగా ఇక్కడ భూముల్ని భావి తరాలకు ఉండాల్సినటువంటి భూముల్ని కాపాడడం కోసం చిత్తశుద్ధిగా నేను పనిచేస్తున్న సంగతి నా ప్రజానీకానికి నేను చెప్పదలుచుకుంటున్నాను. అన్నిటికన్నా ముఖ్యం, మొన్ననే ఇక్కడ కొండాపూర్ దగ్గర కూడా ఎవరో చెరువులో కట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే కూడా మరి నిన్ననే నేను పేపర్లో చూసిన ఎంఆర్ఓ గారు దాన్ని డిమాలిష్ చేసిన సంగతి మీకు తెలుసు. ప్రభుత్వ భూముల ఆక్రమణకు గురైతే ఊరుకునే సమస్య లేదు. అదే మాదిరిగా గతంలో ఆక్రమించినటువంటి భూములు కూడా అన్యాక్రాంతం అయ్యే సమస్య లేదు. వాటిని కాపాడుకోవడానికి శాయశక్తులా మేము పోరాటం చేస్తున్నాం. కొంచెం సమయం పడుతుందేమో కానీ న్యాయం గెలుస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. గతంలో మీకు తెలుసు, నలభై రెండు ఉద్యోగాల అంశంలో కూడా గతంలో నేను పోరాటం చేసి న్యాయ పోరాటం కోసం హైకోర్టును ఆశ్రయించిన రోజు ఈయనతో ఏమవుతుందని చెప్పి చాలామంది అనుకున్నారు. కొంచెం డిలే అయిందేమో కానీ ఈరోజు ఆ అంశంలో కలెక్టర్ జై కలెక్టర్కి నెల జైలు శిక్ష పడ్డది, కమిషనర్ సస్పెండ్ అయ్యిండు. నలభై రెండు ఉద్యోగాలు ఈరోజు రెగ్యులరైజ్ వేరే రిక్రూట్మెంట్, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తున్నారు. అంటే గతంలో నేను ఏ రకంగానైతే పోరాటం చేసి నలభై రెండు మందికి న్యాయం చేయడానికి నేను వాళ్ళ పక్షాన్ని నిలబడి పోరాటం చేసిండో ఆ రోజు అపహాస్యం చేసిన వాళ్ళు కూడా ఈరోజు హర్షిస్తున్నారు కదా. ఈరోజు కూడా నేను అదే నేను మాటిస్తున్నా. నేను కొంచెం న్యాయం న్యాయ పోరాటంలో చిక్కులుంటాయి, చాలామంది కరప్ట్ కరప్టెడ్ ఆఫీసర్సు అడ్డుపడుతూ ఉంటారు, ఎంతోమంది మరి కరెక్ట్ పొలిటీషియన్స్ కూడా అడ్డుపడుతూ ఉంటారు. మరి ఎన్నో చిక్కులు ఎదుర్కొని పోరాటం చేయాల్సి ఉంటుంది. ఎన్ని చిక్కులు వచ్చినా, ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా నేను నేను ఎంచుకున్నటువంటి ఈ న్యాయ పోరాటంలో న్యాయం చేయడమే కాకుండా ఖచ్చితంగా నేను మాటిచ్చిన దాని ప్రకారం డీమార్ట్ బిల్డింగ్ని తప్పకుండా ప్రభుత్వ స్వాధీనం చేసుకొని ఆ బిల్డింగ్ ఏమన్నా ఎంక్రోచ్మెంట్ ఉంటే కూలగొట్టించి అక్కడ నేను ఫెన్సింగ్ వేయించే బాధ్యత నాది. దానికోసం ఎంత పెద్ద న్యాయ పోరాటానికైనా నేను సిద్ధంగా ఉన్నానని మరొకసారి తెలియజేస్తున్నాను.